అవసరానికి మించి చేస్తున్న నీ ఖర్చులకి నేను అప్పుల పాలైతున్నా.
మరి అందుకే ఎక్కువ సంపాదించమని చెప్పేది.
నా స్తోమతకు మించి ఎట్లా సంపాదించాలి?
ఈ దరిద్ర బతుకు నాకొద్దు, నేను మా అమ్మింటికి వెళ్ళిపోతా.
ఇలానే మీలో ఎవరి భార్య అయినా చీటికి మాటికి అలిగి పుట్టింటికి వెళ్ళిపోయిందా? అలానే మీలో ఎవరి భర్త అయినా భార్యను విడిచి దూరంగా నివసిస్తూ మీ యొక్క కుటుంబ పోషణ మరచి మీ పిల్లలను చూసుకోవడం లేదా? అయితే అలాంటి సిచ్యువేషన్లో మీరేం చేయాలంటే, under section 9 of Hindu Marriage Act of Restitution of Conjugal Rights క్రింద లాయర్ నోటీస్ వాళ్ళకు పంపిస్తూ 15 రోజులు గడువు ఇవ్వడం జరుగుతుంది. అయినప్పటికీ రాని ఎడల మీరు కోర్టులో వారి మీద కేసు కూడా ఫైల్ చేయొచ్చు. అప్పుడు మీరు మీ యొక్క కాంజుగల్ రైట్స్ పొందుకునే అవకాశం ఉంది. మీకు తెలిసిన వారిలో ఎవరికైనా ఇలాంటి సమస్యతో బాధపడుతుంటే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. అలానే నా అకౌంట్ని ఫాలో చేయండి. Thank you.